విభూతి ధారణమనే ఈ ఆచారం వెనుక ఒక యోగ రహస్యం ఉంది. అదేమిటి అంటే, ముక్కుకి ఉన్న కుడి రంధ్రం పేరు పింగళ, ఎడమ రంధ్రం పేరు ఇడ. ఈ రెండి నడుమ ఉండేది కనిపించనిది అయిన నాడి పేరు సుషుమ్న. దీనిలో దేవతలు తిరుగుతూ ఉంటారు. ఈ మూడు వేరువేరు చోటుల్లో బయలుదేరి మూడు కలిసే చోటు రెండు కనుమమ్మల మధ్య దీన్నే ప్రయాగ అన్నారు. దీన్నే త్రివేణి సంగమని కూడా అంటారు. ఈ ప్రయాగ ఇంతటి పవిత్రమైంది కాబట్టే ఈ చోటులో సూర్యునికి ప్రతీకగా బొట్టుని ఎర్రని రంగున్న దాన్ని పెడతారు. సూర్యుడు జ్ఞానాన్ని అందిస్తాడు కాబట్టి జ్ఞానాన్ని గంగతో శాస్త్రం పోల్చి చెప్పింది. శంకరుడు సర్వజ్ఞుడు అని అనటానికి కారణం గంగని తలలో ధరించడమే. అందుకే ఆయన ఈ జ్ఞానాన్ని విభూతి రూపంలో మూడు పాయలుగా ధరించి మనకు కనిపిస్తాడు. నది ప్రవహించేది అడ్డంగానే కాబట్టి విభూతిని అడ్డంగానే పెడతారు. ఈ మూడు పాయల్లోనూ రెండు ఒక దిక్కుకి, మధ్యపాయ మరో దిక్కుకి ప్రవహిస్తుంది కాబట్టి విభూతి ధారణ వేళల్లో రెండు చారలని ఎడమ నుంచి కుడికి రాసి మధ్య చారని మాత్రం కుడి నుంచి ఎడమకి రాస్తారు.